రాజా గోవిందరెడ్డి, రాజు రాజు.
నమస్కారం అన్నా.
పాట ఇంకా ఉంది.
ఇంకేమిటి పెద్ద మూడు చరణాలు అయిపోయా.
అయిపోయినా. ఎవరు నువ్వా?
నువ్వెవరు?
ఫస్ట్ నువ్వెవరు చెప్పు.
ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పడేసే తలారు నేను.
నేనెవరు అనుకుంటాను తలారి?
ఎవరు?
ఆ ఓలగుండా పరిపాలన చేస్తున్నా రాఘవరెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవిందరెడ్డి నేను.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా?
ఆ.
అయ్యో, నీకు నమస్కారం అన్నా.
ఏ ఏ ఎవరు కాళ్ళు నువ్వు?
ఏమి కాళ్ళకు కూడా దండ పెట్టుకోనివా?
ఏయ్! ఎవరి కాళ్ళకు నువ్వు ముక్తంటే?
ఎవరు పోయినా ఒకటే దానికి.
మా కాళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా?
ఆహా. పో.
స్వామి దేవుడా బాగా.
ఏంది నువ్వు చేస్తాను ఇదే?
మా కాళ్ళకు ముక్కు అంటే?
మా కాళ్ళకంటే మా కాళ్ళకు రా ముక్కమనిందే.
ఆ ప్రకారం కప్పలక్కలు ఊదినట్టు ఊదినాయి, దాంట్లో ముక్కుంది నేను.
నువ్వు నీలే. ఏం నువ్వు వచ్చింది?
చెరువులు చూడగా తొణుకులేస్తున్నాయి.
ఆ,
పక్కవారి సేద్యం చూడగా పట్టకర్రతో ఉంది.
అవు.
మన సేద్యం ఎందుకని చాలా మట్టముగా ఉన్నది.
మా సేద్యాల గురించి ఏమి చెప్పమంటావు తలారి వాడా?
ఏమయ్యా?
మా తండ్రి గారికి మేము 7 మంది కుమారులు.
నువ్వెందరికి పుట్టినోడు?
ఏయ్! ఆ?
నా ఉద్దేశం చిన్న పెద్ద ఉంటారు కదా.
అందరికాడికి పెద్దవాడిని పెద్ద గోవిందరెడ్డి నేను.
సరే సరే సరే, అయితే నిన్నే అడిగి విచారించమనింది.
మేము సేద్యాలు సక్రమంగా చేయలేదురా.
అదే ఎందుకనన్నా?
మా చిన్న తమ్ముడు ఉన్నాడు చూడు, ఎంగళరెడ్డి, గుర్తున్నాడా?
ఉండాడు ఉండాడు.
వాడు బొత్తిగా చెడిపోతాడు.
చెడిపోతున్నాడంటే?
సారాయి అంగడికి పోతాడు, సారాయి తాగుతాడు, చిల్లర అంగడికి పోతాడు, సిగరెట్లు తాగుతాడు, పిల్లలకు ఆడపిల్లలకు కన్ను కొడతాడు.
ఓరోనమ్మ, ఓయమ్మ అంటా ఉండాలి.
ఆ? ఎందుకే? ఆ, సారాయి తాగుతాడు, ఇస్పిటాకులు బాగా
మొత్తం అన్ని చెడ్డల వాట్లే.
ఆ, మాతో సరి సమానం వానికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యం చేస్తాం.
ఏమన్నా నారాయణ నాయక్ జతకు ఉన్నాడేమో, చెప్పలేము.
ఏమో నాకు తెలియదురా. ఒక నిమిషం ఇంటికాడ ఉండరురా.
తిరిగిలాడేదే, తినేదే.
ఆ, తినేదే. వాడు చేస్తానేదేం మీరు చేయలేదేమని ఒకరి మీద ఒక వంతులు పెట్టుకొని మా సేద్యములంతా ఇట్లా నష్టమైపోతాయి.
నిలిపేసినారు.
ఇవన్నీ కూడా నేను ఒకరిని చేసిండేది సేద్యాలు.
ఇప్పుడు చేసిండే సేద్యం నువ్వు మాత్రమే చేసిండేది.
ఆ,
మళ్ళా బాగా జరగాలంటే ఏం చేయాలి చెప్పు.
మాతో సరి సమానం వానికి ఎద్దులు తెచ్చిస్తే నా తమ్ముడికే సేద్యములు మళ్ళా సకృతంగా జరుగుతాయి. లేదంటే
లేదంటే
వారగా వెళ్ళిపోతాం.
వద్దు వద్దు వద్దులే, ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారికి ఒక మాట తెలుపుతా.
అంతే.
ఎద్దులు తెచ్చిస్తాడు, యథావిధిగా సేద్యాలు చేసుకొని మీ సంసారాలు గడుపుకోండి.
సరే పోయిరాపో.
సరేనా, పోయేసి వస్తా. రామలక్షణ సెలవులు వదిలా తలారి వాడు ఆవేళలోన రెడ్డి చెంతకు చారవచ్చనే తలారి వాడు ఆవేళలో.
అయ్యా రెడ్డి గారు.
తలారి!
ఆ?
ఏం రా, ఏమి విచారించావు?
పోయింటే.
యాటికి?
ఆటికే.
ఏమి చెప్పారు?
రేపు మంగళవారం కదా, బుధవారం కురవను కుంటలేక వేసుకొస్తారంట.
ఆ. ఏంది?
గణేష పుణ్య.
ఆ?
అన్నం ప్యాకెట్లు కాదు అడిగింది నువ్వు.
ఛీ! ఏమిరా, మేమే కూటికి పుట్టినామా?
ఇంకేది నువ్వు అడిగింది?
ఏడు మంది కుమారులు ఏమి చేస్తున్నారు చేతిస్తాం అడిగి విచారించుకురమ్మన్నా.
ఆ మాట అయితే అది కూడా అడిగినా.
ఏమి చెప్పారు?
వాటికి పోతానని పెద్ద కుమారుడు కనపడా, ఆయన పేరు మర్చిపోతే.
గోవిందారెడ్డి.
గోవిందరెడ్డి అన్న కనపడి, అయ్యా చెరువులు చూడగా తుణుకలేస్తున్నాయి, సేద్యాలు చాలా మట్టముగా ఉన్నాయి, కారణమేమన్నా అని అడిగితే, తలారి, మేము మా తండ్రికి 7 మంది కుమారులు.
అవురా. అవురా. అవును.
6 మందికి మాత్రమే ఎద్దులున్నాయి. మా చిన్న తమ్ముడి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి మీద ఒకరు ఇరుపోటీలు పెట్టుకొని సేద్యమంత మట్టము చేస్తారంట. అందరితో సమానం చిన్న కుమారునికి కూడా ఎద్దులు కావాలనంటప్ప.
ఏమి, ఆరు మందికి ఎద్దులు ఉన్న చిన్న కొడుకు వెంకరెడ్డికి ఎద్దులు లేనందున వారు పైన వంతులు వేసుకు చేద్దాంలో మొత్తం అంతా బందిరి పెట్టారా?
అవునంటప్పా.
అయితే కుమారుడికి చక్కని ఎద్దులు కావాలంటున్నావు.
ఎద్దులు కావాలంట.
తలారి, ఎద్దులు కావాలంటే పరమదేశం వచ్చిన నాటి స్నేహితుడు శ్రద్ధ అపగురమై ఉన్నాడు.
సరే.
అతని చెంతకు బినా గాని గాడి తగిన అంతస్తు తగిన కుమ్మ చిక్కని కాడిద్దులు మనకు దొరుకును.
వెళ్ళినా మంచి ఉపాయమప్పా.
తలారి, ఈక రెడ్డివారి వంశమున ఒక ఆచారమున్నది.
ఏమయ్యా?
కన్న తల్లి వాకలేదు కడప దాటము.
అవును.
ఇల్లాలు వాకలేదు ఇల్లు దాటము.
ఆహా.
ఇప్పుడు నువ్వు అంతప్పున పోయి నా భార్యను దొరసా నాగుని పిలిపించిన బ్రహ్మదేవుని భార్య దేవుని తీసుకొని మనకు కావలసిన డబ్బులు ఇప్పించుకొని సర్ది బద్యం కట్టుకొని పోదాం.
ఆహా. పిలిపించిన తీసుకొని మంచి ఉపాయమప్పా.
శివాస్ తక్షమైన అలాగే పిలుచుకోండి.
అలాగనే పిలిపిస్తానయ్యా.
వా వెలా.
సరే పాతాను.
వా చెప్పిన పరిగెత్తాలరా.
పాతాను.
అది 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 అదిరా.
అయోధ్యలో విరభూషనే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువలేను కదా. అయోధ్యలో విరభూషనే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువలేను కదా. దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవులకు వెళ్ళితివయ్యా, తండ్రి ఆనాతి కొరకై అడవులకు వెళ్ళితివయ్యా. అయోధ్యలో విరబూసనే కదా ఆనాటి రామ కదా, నే మరువలేను కదా, ఆ నే మరువలేను కదా. అమ్మా దొరసాని నాకు.
వస్తానా?
జగదీశ్వర పాహి పరమేశ్వర, మమ్ము కరుణించవా, మమ్ము కాపాడవా. స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర, ఈశ్వర జగదీశ్వర, మమ్ము కరుణించవా, మమ్ము కాపాడవా. ఆహా ఈశ్వర జగదీశ్వర. దొరసాని నాకు ఆహా వందము మేరగా పెడలే అందము అందము మేరగా పెడలేనమ్మా దొరసాని నాకు అందము మేరగా పెడలే. అవునా కాళ్ళ గెచ్చలు కాళ్ళ గెచ్చలు కాళ్ళ గెచ్చలు అందము మేరగా పెడలేనమ్మా దొరసాని నాకు అందము మేరగా పెడలేనమ్మా. తలారి
వస్తానంటివో పోతానంటివో వగలు పలుకుతావే, అరే కట్ట మీద పోయే అలకల చిలక భలేగుంది జానా, ధనియ దాన ధనియ దాన ధనియ దాన ఉండే పుల పుల రవిక భలేగుంది అరే కట్ట మీద పోయే అలకల చిలక భలే గుంది జానా. దాని యదాన ఉండే పూల పూల రవిక. నారి నారి వయ్యారి సుందరి నగే మగముదానా నాగినా. నే నగే మగానికి నగదారి సుఖపట్టు భలే గుంది జానా.
సన్నవారికి సన్న బుద్ధే. కోసి పారేస్తున్నా బట్ట.
అబ్బని చెయ్యని దెబ్బ ఎంత లేతగా తన్నవే మగ్గ.
ఆ? ఆ?
వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వాటేస్తుంటే వాటేస్తుంటే.
రేయ్.